Kadapa జిల్లా జమ్మలమడుగులో నారా వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి ఆలయాన్ని సందర్శించి ఆలయ సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూటమి సభ్యులను కౌరవులుగా అభివర్ణించిన నేపథ్యంలో షర్మిల వ్యాఖ్యలపై ఆదినారాయణ రెడ్డి స్పందించారు. తాము కౌరవులు కాదని గౌరవులమని అన్నారు. కాంగ్రెస్ I party ఏ విధంగా భూస్థాపితం అయ్యిందో అలాగే కాంగ్రెస్ వై కూడా అలాగే భూస్థాపితం అవుతుందని అన్నారు. ఈ విషయం షర్మిల తెలుసుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కేవలం 3 పార్టీలు మాత్రమే మిగులుతాయని, వైకాపా రాష్ట్రంలో అదృశ్యమవుతుందని ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి జోస్యం చెప్పారు.
సర్వీస్ రోడ్ అనేది ఇక్కడ అంబాభవన్ టెంపుల్ దగ్గర కొద్దిగా చేశారు సార్. అది ఇట్లా కంపల్సరీ.
సెక్యూరిటీ వాళ్ళే చెప్తే వింటారు.
ముఖ్యంగా ఈరోజు నారాపుర వెంకటేశ్వర స్వామి టెంపుల్ను 17 సంవత్సరాల కిందట టీటీడీలో కలపడం జరిగింది. మళ్ళీ 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, అందులో ప్రధానంగా 17వ తేదీ నాడు రథోత్సవం. ఊరంతా 28 చోట్ల ఆపుతూ ప్రయాణం. ఏం చేయాలా, పోలీస్ పరంగా అయితే ఎట్లా, మున్సిపాలిటీ పరంగా ఎట్లా, ఆ రోజు కరెంటు ఇబ్బంది లేకుండా చేయాలా, కానీ కరెంటు ప్రాబ్లం రాకుండా చూడాలా, త్రాగునీరు ప్రాబ్లం రాకూడదు, వసతులు ప్రాబ్లం రాకూడదు, శుభ్రతగా ఉండాలా, అందరి సహాయ సహకారాలు ఉండాలని ఒక గ్రూప్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్నీ నోట్ చేసుకున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్లుండి నాడు 8వ తేదీ నాడు TTD board member Bhanuprakash Reddy BJP party, ఆయనతో పాటు సురేందర్ రెడ్డి, మరి కొంతమంది 20 మందికి పైగా staff, assistant commissioner of endowments Kadapa నుండి కూడా రమ్మని ఈ టెంపుల్కి ఏం చేయాలా, అందులో టీటీడీ తరఫున ఏం చేయాలా, ఇక్కడ ఆస్తుల కల్పన ఎలా చేయాలా, వసతుల కల్పన ఎలా చేయాలనేది ఉద్దేశం. ఇది జమ్మలమడుగు సర్వతో అభివృద్ధి కోసం అదొక భాగం. అదే కాకుండా చర్చిలు, మసీదులు కూడా ఏం చేయాలనేది కూడా ఒక అంశం కూడా, దీన్ని కూడా ప్రోత్సహించడమే. అన్ని మతాలు ఒకటే, అందరినీ సమాన మతంగా చూడాలా. ఇక్కడ ఒక మతానికి ఇంపార్టెంట్, మరొక మతం ఇంపార్టెంట్ అనేది లేదు కూడా. ఇది మాది 3 పార్టీల కలయిక, అన్ని మతాల కలయిక, ధర్మ సిద్ధాంతం పాటించే పార్టీ. గౌరవ ప్రధానమంత్రి గారు 2వ తేదీ నాడు, అంటే 4 దినాల కిందట అమరావతికి వచ్చినప్పుడు ఏం చేసేది స్పష్టంగా చెప్పినాం. మీరందరూ చూడొచ్చు, 1000 దినాల్లో అంటే 3 ఏళ్లలో ఖచ్చితంగా అమరావతి పూర్తవుతుంది, పోలవరం పూర్తవుతుంది. ఈ రాష్ట్రంలోని నేషనల్ హైవేలు, టిడ్కో హౌస్, ఎన్టీఆర్ హౌసింగ్, వ్యక్తిగత హౌసింగ్, రోడ్లన్నీ పూర్తవుతాయి. జలజీవన్ మిషన్, అమృత్ పథకం ద్వారా నీళ్ళ ఏర్పాటు, కరెంటు ఉత్పత్తి కూడా పెరగబోతుంది మనకు. ఈ దేశంలో 5 లక్షల యూనిట్లు లేదో చెక్ చేసుకోవచ్చు. అదే కాకుండా P4 కూడా ముందుగానే చెప్పిన P4 మాటలు కూడా, మీ అన్న దుర్యోధనుడు, మీ అన్న దుర్యోధనుడు, ఆయన సైన్యం కౌరవులు, మమ్మల్ని కాదు అనాల్సింది. ఆ దుర్యోధనుని, ఆ కౌరవ సైన్యాన్ని. పార్టీ పోతుంది, దానికి వేరు పురుగు పట్టింది, అంత చెట్టుకు ఊరికే డెడ్వుడ్ మాదిరి తగులుకున్నారు, అందరు పోతారు. రాంసుబ్బారెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చే హక్కు లేదు, సుధీర్ రెడ్డికి ఎక్స్ఎమ్మెల్యేకి హక్కు లేదు, అవినాష్ రెడ్డి ఏ8 కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుచు అంటే ఏ8 మాదిరి పనిచేస్తున్నాడు. AI A8, AI అంటే ఏంది? Artificial intelligence. AI8 అంటే ఏంది? అక్యూజ్డ్ 8. అది చూసి దానికి దగ్గరగా ఉంటుంది. ఏఐ పక్కన పెట్టి ఏ8 అయినావు, నీ సావు నువ్వు సచ్చానావు, నువ్వు బయటపడు, మీ అన్నదే మీ ముద్ద అందరూ మొత్తం మీ స్టాఫ్ అంతా ఐఏఎస్లు ఐపీఎస్లు పోతూ పోతూ రాచపైనగా అందరినీ దొరకపోతుంది. రాంసుబ్బారెడ్డి ఎందుకు, సుధీర్ ఎందుకు, అవినాష్ ఎందుకు? ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఇలా I Y పోవాల్సిందే. మా మూడు పార్టీల కలయిక పగడబందిగా పరిగెత్తాల్సిందే. అందరికీ నమస్కారం.